హలో, నేను cs rao. ప్రస్తుతం సమాజంలో మనకు కనిపిస్తున్నటువంటి సివిల్ సర్వెంట్స్ పొలిటీషియన్ కింద వంగి వంగి దండాలు పెట్టే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అందరూ కాకపోయినప్పటికీ కొంతమంది పాదాలకి మొక్కేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. పొలిటీషియన్స్ పాదాలకి మనం చూస్తున్నాం. తెలంగాణలో తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్ గారి కాళ్ళకు మొక్కినటువంటి ఐఏఎస్ని చూసాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన కాళ్ళ కింద మోకాళ్ళ మీద కూర్చున్నటువంటి ఐఏఎస్ని చూసాం. అలాగే ఐపీఎస్ని జీ హుజూర్ అనేటువంటి వాళ్ళని మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక మంది ఐఏఎస్లు ఐపీఎస్లు ఆయన పంచన చేరారు. ఆయన ఏది చేయమంటే అది చేశారు, తల ఆడించారు. వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన రక్షణ, ప్రత్యేకమైనటువంటి అధికారాలు, విశిష్టమైనటువంటి పవర్లో ఉన్నాము అనేటువంటి విషయాన్ని మర్చిపోయారు చాలామంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్తే అది చేసుకుంటూ వచ్చారు. సీన్ కట్ చేస్తే ఇప్పుడు వాళ్ళ మీద కేసులు అయ్యాయి, ఎప్పుడు జైలుకి వెళ్తారో కూడా అర్థం కానిటువంటి పరిస్థితి నెలకొంది. ఈ మొత్తం చూసిన తర్వాత ఐఏఎస్, ఐపీఎస్, సివిల్ సర్వెంట్లు వీళ్ళకి అసలు పవర్స్ ఉన్నాయా లేవా అనేటువంటి అనుమానం సమాజంలో కలుగుతుంది. వాళ్ళకు ఉన్నటువంటి పవర్స్ మీదే చర్చ జరుగుతున్నటువంటి సందర్భం ప్రస్తుతం నెలకొంది. అటు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కానీ, ఇటు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కానీ మనం చూసినటువంటి సీన్లు ఇవన్నీ కూడా. రాజేంద్రనాథ్ రెడ్డి డీజీపీగా ఉన్న, చీఫ్ సెక్రటరీగా జవహర్ రెడ్డి గారు ఉన్న ఏం జరిగిందో మనందరం చూసాం. పైగా ఒక ఐపీఎస్ అధికారి ఫస్ట్ జగన్ తర్వాతే ఐపీఎస్ అని చెప్పి అన్నారు. ఫస్ట్ జగన్ తర్వాతే తన డ్యూటీ అని చెప్పి వ్యాఖ్యానించినటువంటి ఐపీఎస్లను మనం చూసాం. అంటే సింహం వేటనే మర్చిపోయినట్టు ఐఏఎస్లు ఐపీఎస్లు కొంతమంది వాళ్ళకు ఉండేటువంటి అధికారాల్ని, వాళ్ళకు ఉండేటువంటి డిగ్నిటీని కోల్పోయినటువంటి సందర్భాన్ని మనం గుర్తు చేసుకోవచ్చు. అటు తెలంగాణలో కానీ ఇటు ఆంధ్రప్రదేశ్లో కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది సివిల్ సర్వెంట్లు వ్యవహరించినటువంటి తీరుని మనం అవలోకనం చేసుకుంటే, అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు game changer సినిమా వస్తుంది. ఈ game changer సినిమాలో ఐఏఎస్ ఐపీఎస్ ఎంత పవర్ఫుల్ అనేది శంకర్ తన డైరెక్షన్లో చూపించబోతున్నారు అనేది ట్రైలర్ని బట్టి అర్థమవుతుంది. ఆ ట్రైలర్ని కనుక చూస్తే ఖచ్చితంగా రామ్ చరణ్ అటు ఐఏఎస్గా, ఇటు ఐపీఎస్గా, ఇటు రైతుగా, సీఎంగా కూడా కనిపిస్తారా అనేది ఇప్పుడు అంచనా వేయలేకపోతున్నాం, బట్ గెస్ మాత్రం చేయగలం. ఒక రైతుగా రైతు గెటప్లో కనిపిస్తున్నారు, ఒక ఐ ఐఏఎస్గా కనిపిస్తున్నారు, ఒక ఐపీఎస్గా కూడా కనిపిస్తూ ఉన్నారు. అన్నిటికంటే ప్రత్యేకంగా హెలికాప్టర్లో లుంగీ మీద దిగుతున్నటువంటి రామ్ చరణ్ని చూసి అభిమానులు ఈ సినిమా మీద అమాంతం అంచనాలను పెంచేసుకున్నారు. గతంలో ఎప్పుడూ లేనటువంటి సీన్లని శంకర్ డైరెక్షన్లో చూడబోతున్నాము అనేటువంటి ఒక ఉత్కంఠగా అభిమానులు ఎదురు చూస్తూ ఉన్నారు. రెండు నిమిషాల నలభై సెకండ్లు ట్రైలర్ని చూస్తే రకరకాల వేరియేషన్స్ కనిపిస్తున్నాయి. రామ్ చరణ్ రామ్ చరణ్ యాక్షన్ కానీ, రామ్ చరణ్ సంబంధించిన గెటప్స్ కానీ చూస్తే ఖచ్చితంగా సోషియో పొలిటికల్ థ్రిల్లర్ అని చెప్పచ్చు. దాంట్లో మళ్ళా కుటుంబ నేపథ్యాన్ని కూడా పెట్టారని చెప్పి చెప్తూ ఉన్నారు. సెంటిమెంట్ని కూడా రంగరించారని చెప్పి చెప్తూ ఉన్నారు. మరొక అభిప్రాయం ఏంటంటే అంజలి గెటప్ను చూసిన తర్వాత మరో భారతీయుడిగా కూడా చూడొచ్చు రామ్ చరణ్ గెటప్స్ని అని చెప్పి కూడా అభిప్రాయాన్ని వ్యక్తం చేసుకుంటున్నారు. మొత్తం మీద రెండు నిమిషాల నలభై సెకండ్ల ట్రైలరు ఒక పెద్ద చర్చనే సమాజంలో ఉంచేసింది, అభిమానుల్లో ఉంచేసింది, సినీ అభిమానుల్లో. టాలీవుడ్లో కూడా ఇదే చర్చ జరుగుతోంది, బాలీవుడ్లో కూడా ఇదే చర్చ జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా గ్లోబల్ హీరోగా ఇప్పుడు రామ్ చరణ్ ఉన్నారు. త్రిబుల తర్వాత ప్రత్యేకమైనటువంటి గుర్తింపు రామ్ చరణ్కి ఉంది. రామ్ చరణ్ లీడ్ రోల్ తోటి డిఫరెంట్ డిఫరెంట్ జోనర్స్లో ఒకేసారి కనిపించబోతున్నాడు గేమ్ చేంజర్లో. అందుకే అంచనాలు భారీగా పెరిగాయి. పైగా పొలిటికల్ ఫ్యామిలీ డ్రామా నడుస్తుంది, పొలిటికల్ థ్రిల్లింగ్ ఉంటుంది, ప్లస్ సివిల్ సర్వెంట్లు ఏ విధంగా ఉండాలి అనేది కూడా ఒక దిశానిర్దేశం ఇచ్చేలాగా శంకర్ ఈ సినిమాని తీర్చిదిద్దారు అని చెప్పి తెలుస్తోంది. సో ఈ సినిమా చూసిన తర్వాత అయినా సివిల్ సర్వెంట్స్లో ఒక రకమైనటువంటి మోటివేషన్ వస్తుంది అనేటువంటి కాన్సెప్ట్ దాంట్లో చూపించబోతున్నారు శంకర్ అనేది కొంతమంది చెప్తూ ఉన్నారు. సెట్స్లో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది, సినిమా సంబంధించినటువంటి కొంతమంది మేధావులు, వీళ్ళందరూ చెప్తుంది ఏంటంటే ఖచ్చితంగా శంకర్ ఒక దిశానిర్దేశం ఇస్తారు, ఒక దిశానిర్దేశం చేస్తారు సివిల్ సర్వెంట్స్కి అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నారు. రోబో సినిమాలో కూడా ఆయన భవిష్యత్ ఊహించుకుని భవిష్యత్తుని ఒక ఆవిష్కరణ చేయడం జరిగింది. రోబోలు, ఆ రోబో ప్రపంచం, వీటన్నిటి కూడా ఆ సినిమాని తీయడం అంత ఆషామాషి కాదు. సో శంకర్ వల్ల మాత్రమే అవుతుంది. అందుకే శంకర్ డైరెక్షన్లో నటించడమే ఒక పెద్ద అచీవ్మెంట్గా రామ్ చరణ్ లాంటి గ్లోబల్ స్టారే భావిస్తున్నారంటే శంకర్ యొక్క డైరెక్షన్ గొప్పతనం ఏంటి అనేది మనకు అర్థమవుతుంది. సో శంకర్ డైరెక్షన్లో నటించాలని చెప్పేసి చాలా సందర్భాల్లో చిరంజీవి గారు కూడా ప్రస్తావించినట్టు నాకు గుర్తు. సినిమాల్లో అనేక కొన్ని కొన్ని వీడియోలు చూస్తున్నప్పుడు శంకర్ డైరెక్షన్లో నటించాలనేటువంటి నాకు ఆలోచన ఉందని, బట్ అది ఇప్పుడు రామ్ చరణ్కి వచ్చింది. సో చిరంజీవి, రామ్ చరణ్ అలాగే పవన్ కళ్యాణ్ వీళ్ళు ఒకే వేదిక మీద నాలుగో తారీఖున కనిపించబోతున్నారు. ప్రీ రిలీజ్ ఫంక్షన్ని భారీగా చేయబోతున్నారు రాజమండ్రిలో. దానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో రాజమండ్రిలో ప్రీ రిలీజ్ ఫంక్షన్ని పెట్టారు. భారీగా అభిమానులు కూడా అక్కడికి తరలి వెళ్తున్నారు. చిరంజీవి, అలాగే పవన్ కళ్యాణ్, రామచరణ్, శంకర్ ఇలాంటి వాళ్ళందరూ కూడా ఒకే వేదిక మీద మెరవబోతూ ఉన్నారు, కనిపించబోతున్నారు. ఇంతకంటే ఒక గొప్ప పండుగ మెగాభిమానులకు ఉండదని చెప్పి వాళ్ళు భావిస్తున్నారు. అందుకే సుదూర ప్రాంతాల నుంచి కూడా బస్సులు వేసుకుని రాజమండ్రి వైపు తరలి వస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందుకే భారీ ఏర్పాట్లు కూడా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నాయి. రాజమండ్రిలో వేదికను ఏర్పాటు చేస్తున్నారు. పోలీసులు కూడా భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. ఎందుకంటే పుష్ప టూ బెనిఫిట్ షో సందర్భంగా తొక్కిసలాట అనుభవం ఇంకా మర్చిపోలేకపోతున్నారు. ఆ అనుభవం నేర్పినటువంటి పాఠం నుంచి వచ్చినటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు. జాగ్రత్తలు తీసుకొని ప్రీ రిలీజ్ ఫంక్షన్ని ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారు. సో ఐఏఎస్లు, ఐపీఎస్లు, సివిల్ సర్వెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక దిశానిర్దేశం ఇచ్చేటువంటి సినిమా ఇది అని చెప్పి కొంతమంది టాలీవుడ్లో చెప్తున్నటువంటి మాట. ఎందుకనంటే అసలు ఐఏఎస్లు, ఐపీఎస్లు గత రెండు దశాబ్దాలుగా ఏ విధంగా వ్యవహరిస్తున్నారు అనేది మనం క్లుప్తంగా కనుక రివ్యూ చేసుకుంటే, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐఏఎస్లు ఓబులాపురం కేసులో జైలుకి వెళ్ళారు. అలాగే అనేక అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నారు. సీన్ కట్ చేస్తే ఆయన హెలికాప్టర్లో హెలికాప్టర్ ప్రమాదంలో దురదృష్టవశాత్తు చనిపోయారు. ఆ తర్వాత వారసత్వంగా జగన్మోహన్ రెడ్డి గారికి విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో అవకాశం వచ్చింది ముఖ్యమంత్రి కావటం. అప్పుడు ఐఏఎస్లు మాత్రమే జైలుకు పోయేలా చేసినటువంటి రాజశేఖర రెడ్డి గారి పాలన గుర్తు గుర్తు గుర్తులోకి వస్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉన్నప్పుడు ఐఏఎస్ని, ఐపీఎస్ని ఇద్దరిని జైలుకు పంపించేటువంటి పరిస్థితి తీసుకొచ్చారనేది ఇప్పుడు వినిపిస్తుంది. ఆల్రెడీ ఐపీఎస్ల మీద కేసులు పెట్టున్నారు. ఆ కేసుల విచారణ కూడా జరుగుతుంది. ఎప్పుడు ఆ ఐఏఎస్ ఐపీఎస్లు జైలుకు వెళ్తారో తెలియనటువంటి పరిస్థితి. బట్ ఐఏఎస్లు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. వాళ్ళ మీద ఇంకా విచారణకు ఆదేశించలేదు చంద్రబాబు నాయుడు గారు. ఒకవేళ విచారణకు ఆదేశిస్తే కనుక ఫస్ట్ చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి జవహర్ రెడ్డి మీదనే విచారణకు ఆదేశించాలి. కారణం ఏంటంటే అసైన్ ల్యాండ్స్ని ఆయన రాయించుకున్నారనే ఆరోపణలు ఎదుర్కొన్నారు. ఆరోపణల క్రమంలోనే ఎలక్షన్ కమిషన్ కూడా ఆయన పక్కన పెట్టింది.
కంచె చేను మేసిన చందంగా చీఫ్ సెక్రటరీగా ఉన్నట్టు జవహర్ రెడ్డి ఆయన ప్రీ హోల్డ్లో చేసేసి హోల్డ్ హోల్డ్లో ఉన్నటువంటి వాటిని ఆయన రిజిస్ట్రేషన్ చేయించుకున్నారంటే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇలా కొంతమంది ఐఏఎస్లో వ్యవహారం కూడా ఉంది. ఇప్పటివరకు ఐఏఎస్ల మీద ఎక్కడ కూడా విచారణకు ఆదేశించలేదు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం. బట్ ఐపీఎస్ల మీద మాత్రం విచారణ జరుగుతుంది. అప్పుడేమో ఐఏఎస్లు జైలుకి వెళ్ళారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఐపీఎస్లు జైలుకి వెళ్ళేటువంటి పరిస్థితి నెలకొంది. ఇవన్నీ చూస్తే కనుక సివిల్ సర్వెంట్లు అనే అనే ఒక వ్యవస్థ లేదా ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ అనేది కూరలు లేనటువంటి సింహం లాంటిది, కూరలు లేనటువంటి పాము లాంటి ఏది అనేది ఇప్పుడు కనిపిస్తుంది. అందుకే ఐఆర్ఎస్ఎల్ కాదు, ఐఏఎస్ఎల్గా వ్యవహరించండి, ఐపీఎస్ఎల్గా వ్యవహరించండి. మీకు కొన్ని విశిష్టాధికారాలు ఉన్నాయి, కొంత రక్షణ ఉంది, మీకు ప్రత్యేకమైన రక్షణ కల్పిస్తుంది చట్టం. కాబట్టి మీరు ఎవరికి తలవంచాల్సిన అవసరం లేదు. సింహం సింహంలాగానే ఉండాలి, మూడు సింహాలు ఇవ్వడానికి కారణం అదే అని చెప్పి చెప్పేలాగా శంకర్ ఈ game changer సినిమాలో రామ్ చరణ్ నటించినటువంటి ఐఏఎస్ అలాగే ఐపీఎస్ పాత్రలను చూపించబోతున్నారనేది ఒక అంచనా. మరి సినిమా రిలీజ్ అయిన తర్వాత కానీ ఏ కోణంలో ఏ రేంజ్లో ఆ క్యారెక్టర్స్ను తీర్చిదిద్దారు, దాంట్లో రామ్ చరణ్ ఎలా ఇమిడిపోయారు అనేది మనం చూడాలి. బట్ అప్పటి వరకు ఇదంతా కూడా ఊహించటమేను, ఎలా ఉండబోతుంది అనేది, ఎందుకంటే ట్రైలర్ వచ్చింది కాబట్టి. సో మీ ఊహ ఏ విధంగా ఉంది? ఐఏఎస్ ఐపీఎస్లుగా రామ్ చరణ్ క్యారెక్టర్ ఏ విధంగా ఉండబోతుంది? ఇప్పుడున్నటువంటి ఐఏఎస్ ఐపీఎస్లకి సివిల్ సర్వెంట్లకి ఒక దిశ నిర్దేశం చేసేలాగా game changer ఉండబోతుందా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.